హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఇవాళైతే ఈ రాగి బిందెని ఎలా క్లీన్ చేయాలో కొత్త చిన్న టెక్నిక్స్ అయితే మీకు చూపించబోతున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, లేదంటే వీడియో మొత్తం పూర్తయిపోయినాక బిందె ఎలా వచ్చిందో బిందెని చూసైనా లైక్ చేయండి. ఫ్రెండ్స్, అవన్నీ మనకి వంటింట్లోనే దొరుకుతాయండి. ఈ బిందెని క్లీన్ చేసే ఐటమ్స్ అన్నీ అవేంటో చూపిస్తాను, చూసేయండి. దీనికైతే నిమ్మకాయ, పసుపు, శనగపిండి, శనగ దీంట్లో కొంచెం సాల్ట్. ఫ్రెండ్స్, ఇప్పుడు వీటన్నిటిని మనం ఒక మిశ్రమంలా ఒక ముద్దలాగా కలుపుకోవాలి. ఎలా కలుపుకోవాలో చూపిస్తాను చూడండి. ముందుగా అయితే ఇదిగోండి శనగపిండి, శనగపిండి వేసుకొని తర్వాత దాంట్లో కొంచెం పసుపు వేసుకోవాలి. అలాగే సాల్ట్ కూడా వేసుకోవాలి. అంటే బిందె కొంచెం పెద్దది కాబట్టి మనం ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ కొంచెం ఎక్కువ మోతాదులోనే వేసుకొని ఇలా అన్నీ మిక్స్ చేసుకోవాలి ఒకసారి. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఫుల్ నిమ్మకాయనైతే దీంట్లో రసం తీసుకొని రసం ఇలా పిండేయాలి. ఏం లేదు ఫ్రెండ్స్, అన్నీ సింపుల్, అసలు అన్నీ మన ఇంట్లో దొరికేవే. సో దీంట్లో అయితే పసుపు, శనగపిండి, సాల్టు, నిమ్మరసం అన్నీ అయితే యాడ్ అయిపోయాయి. ఇప్పుడు దీన్ని మనం ఒక ముద్దలాగా అయితే చేసుకోవాలి, మరీ లూజ్గా అయితే చేసుకోకూడదు. ఇదిగోండి ఇలా ఈ టైపు ఇలా చేసుకోవాలి. దీంతో ఒక్క రాగి పాత్రలే కాదు, మన పూజ గదిలో ఉండే దేవుడి సామాను కూడా మనం క్లీన్ చేసుకుంటే మంచి రిజల్ట్ అయితే వస్తుంది. చూడండి ఇలా ఇలా ఉండాలి. ఫ్రెండ్స్, మనం ఈ బిందె క్లీన్ చేయకముందు చూడండి ఎలా ఉందో. ఈ రాగి బింది నాలుగు రోజులకు ఒకసారి క్లీన్ చేసుకుంటున్నా ఇలాగే ఉంటుంది. ఇప్పుడు మనం క్లీన్ చేసినాక ఎలా ఉంటుందో చూద్దురండి. మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మిశ్రమం. ఏం లేదు ఫ్రెండ్స్, అసలు శ్రమ ఎక్కువ ఉండదు. మనం ఒంటికి సోప్ ఎలా రుద్దుకుంటామో సేమ్ అలాగే దీనికి కూడా ఒక అంట్లు పీసు అవసరం లేదు, గడ్డి అవసరం లేదు, అసలు ఏం అవసరం లేదు. చూడండి, మనం ఒంటికి సోప్ ఎలా అయితే మనం స్నానం చేస్తామో అంత సున్నితంగా రుద్దుకున్నా క్లీన్ అయిపోద్ది.
ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ పేస్ట్ అప్లై చేసి నేను అసలుకి ఐదు సెకండ్లు కూడా అవ్వలేదు, అప్పుడే రిజల్ట్ అయితే తెలిసిపోతుంది. కనిపిస్తుందా మీకు? ఫ్రెండ్స్ చూడండి, నేనైతే ఇంకా బిందె అంతా అసలు రుద్దలేదు. ఈ రుద్దిన ప్లేస్ వరకు చూడండి ఎంత నీట్గా అయితే అయ్యిందో. చూడండి, కొత్త బిందెలాగే వల్ల ఇదంతా క్లీన్ చేసి చూపిస్తాను చూడండి. చుట్టుపక్కల అయితే అయిపోయింది. అడుగు భాగంలో అయితే క్లీన్ చేస్తున్నాను. అడుగు భాగం చాలా కష్టంగా ఉంటుందండి, ఎందుకంటే బిందె పెడతా ఉంటాం కదా. అది కూడా చాలా సింపుల్గా అయితే అయిపోద్ది, కష్టం అనే అనిపించదు. ఈ మిశ్రమం వల్ల మీ చేతులకి ఎటువంటి ఇదైతే జరగదు, అంటే సురుగు పుట్టడం, బొక్కలు పడడం. అదే పీతాంబరం అలాంటివి అనుకోండి, ఒక నిమిషానికే మనకి చేతులంతా సురుగు పుడుతున్నట్టు హ్యాండ్స్కి కొంచెం హానిగా ఉంటుంది. ఇదైతే ఎంతసేపు అయినా కూడా దీనివల్ల ఎటువంటి హాని అయితే జరగదు. మనం మిశ్రమం కలిపినప్పుడు ఇలా ఎల్లో కలర్లో ఉంది కదా, మనం ఈ బిందెకి రుద్దేటప్పుడు ఏంది గ్రీన్ కలర్లో ఉందనుకుంటున్నారా? ఎందుకుందో చెప్పండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పండి. సరే, మీకు ఎందుకులేండి కానీ అంత ఆలోచన, నేను చెప్తా వినండి. ఎందుకంటే దీనిపైన ఉండే మురికి ఇలా గ్రీన్ కలర్లో మార్చేస్తుంది ఈ మిశ్రమాన్ని. చూడండి చూడండి ఎలా ఎల్లోగా ఉండాల్సింది ఎలా గ్రీన్గా మారిందో. ఇలా గ్రీన్గా మారిందంటే మన బిందె మీద ఇంత డస్ట్ ఉందన్నమాట. బిందె మొత్తం అయితే ఈ పేస్ట్ అయితే అప్లై చేశాను, మొత్తం రుద్దేశాను. నాకైతే ఒక ఐదు నుంచి ఏడు నిమిషాలు అయితే టైం పట్టింది. ఇప్పుడు దీన్ని క్లీన్ చేసి రిజల్ట్ ఎలా ఉందో చూపిస్తాను చూడండి.
ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
చూసారు కదా ఫ్రెండ్స్, బిందె అయితే ఎలా వచ్చిందో ఫైనల్ రిజల్ట్. ఇప్పుడే అంగట్లో నుంచి కొనుక్కొచ్చిన బిందె మాదిరి ఉంది కదా, చూడండి. ఇప్పుడైనా ఈ బిందె రిజల్ట్ చూసి అయినా మీరు మా వీడియోని అయితే తప్పకుండా లైక్ చేయండి. పోయినసారి కూడా ఇలాగే నేను బింది క్లీన్ చేసి నీళ్ళు తెచ్చి ఆడ పెట్టుకొని ఉంటే మా ఇంటికి వచ్చిన వాళ్ళు ఏమన్నారంటే, ఏందండి ఎప్పుడు తెచ్చారు బింది, ఎంత అయింది అని అడిగారండి. అప్పుడు నేను చెప్పాను, ఆంటీ నేను బింది కొనుక్కోరాలేదు, ఇట్లా చిన్న ఒక టిప్ తోటి బిందెని ఇలా అయితే క్లీన్ చేశానని చెప్పాను. ఇప్పుడు మీ అందరికి కూడా నేను ఎలా క్లీన్ చేసుకోవాలో చూపించాను. ఈ రెమెడీ మీకు యూజ్ అయితే ఉపయోగించుకోండి.